రామాయంపేట పట్టణంలో భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం ప్రకటిస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మన్మోహన్ సింగ్ చిత్రపటానికి టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అత్యున్నత మానవతావాది అయిన మన్మోహన్ సింగ్ ఆధునిక భారతదేశానికి నిజమైన నేతల్లో ఒకరని పేర్కొన్నారు. దేశ స్థాయిలో పేద ప్రజల కోసం ఉపాధి కల్పించే విధంగా ఉపాధి హామీ పథకం తీసుకువచ్చిన మహా గొప్ప వ్యక్తి అని, మంచి ఆర్థికవేత్త, దేశంలో ఎక్కడికి వెళ్లినా వ్యక్తి గుర్తింపు పొందే విధంగా ఆధార్ కార్డును తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకుడు చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ నాగులు, మున్సిపల్ కౌన్సిలర్లు సుందర్ సింగ్, దేమె యాదగిరి, పోచమ్మల అశ్విని, శ్రీనివాస్, శివకుమార్, మట్టి యాదగిరి, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
సింగ్ గారు ఒక గొప్ప మహానుభావుడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద మహానుభావుడిని కోల్పోవడం జరిగింది. దేశానికి సేవ చేసినటువంటి మహాభాగ్యుడు అతడు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఇలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం పార్టీకి తీరని నష్టం. దీనికి రామాయంపేట మండలం తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అతనికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
సుప్రభాతన.
ఈరోజు భారత మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారు దివంగతులైనందున మరి రామాయంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కలిసి సుప్రభాత్ గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి భారత వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ మరి చిక్కుల్లో ఉండి ఎంతో ఇబ్బందుల్లో ఉన్న నాడు మరి ప్రధానమంత్రిగా మన మన్మోహన్ సింగ్ గారు ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టి ఒక దేశాన్నే మరి ఒక రోల్ మోడల్గా ప్రపంచానికి తలమానికంగా తయారు చేసిన ఘనత మరి సింగ్ గారికి దక్కిందని చెప్పడానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. మరి అలాగే ఈరోజు మరి వారు ఆత్మకి శాంతి కలగాలని వారు భగవంతుని ప్రార్థిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా ఆశయాలను కొనసాగుతామని తెలియజేసుకుంటూ జై మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్ గారు అమర్ హే.
ప్రియతమ నాయకుడు, మాజీ ప్రధానమంత్రి, మాజీ ఆర్థిక మంత్రి, ఆర్థికవేత్త, రిజర్వ్ బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ అయిన మన్మోహన్ సింగ్ గారు అర్ధరాత్రి సమయంలో మరణించడం జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు, మేధావులు, ఆర్థికవేత్తలు అందరూ అన్ని రాజకీయ పార్టీల అగ్రనాయకులతో పాటు అన్ని రాజకీయ కార్యకర్తలు కూడా నివాళులర్పిస్తున్నారు. ఈ దేశానికి పాకిస్తాన్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్ దేశంలో పుట్టిన దేశ విభజన అనంతరం భారతదేశంలో సెటిల్ అయిన అనంతరం ఉన్నత విద్యను అభ్యసించి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, పివి నరసింహారావు మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా, ఆర్థికవేత్తగా ప్రపంచ దేశాలన్నీ ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్లాడుతున్నప్పుడు భారతదేశాన్ని అగ్రభాగాన నిలిపి మాకు సరిలేదని, సాటి లేదని, మా దగ్గర మేధావులు ఉన్నారు, ఆర్థికవేత్తలు ఉన్నారని నిరూపించిన ఏకైక వ్యక్తి, ప్రపంచంలోని ఏకైక వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అటువంటి వ్యక్తిని గుర్తించి సోనియా గాంధీ గారు మన ప్రియతమ నాయకురాలు ప్రధానమంత్రిగా పది సంవత్సరాల పాటు అవకాశం కల్పిస్తే భారతదేశాన్ని ప్రపంచంలోని అగ్రరాజ్యాల సరసన నిలబెట్టిన ఘనత మన్మోహన్ సింగ్ గారిది. అటువంటి మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను కొనసాగించే కొనసాగించడానికి ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త మన్మోహన్ సింగ్ రుణపడి ఉంటూ ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అమర్ హై మన్మోహన్ సింగ్, అమర్ హై.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ రాత్రి పదిన్నర గంటల ప్రాంతంలో అస్తమైనందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున దేశ ప్రజలందరూ కూడా, భారతదేశం తరఫున అందరూ కూడా, ప్రపంచ నాయకులు, ప్రపంచ ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి గురై ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఆర్థిక శక్తిగా ఎదిగిందంటే అది మన్మోహన్ సింగ్ కారణం. దానికి ఆయన ఓన్లీ రిజర్వేషన్ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్నప్పుడు మాజీ ప్రధాని పివి నరసింహరావు గారు ఆర్థిక శాస్త్రవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక శాఖకు తీసుకొచ్చి దేశము కట్టు దరిద్రంగా అంటే సార్ హీన స్థితిలో ఉన్నది, ఆర్థిక స్థితి బాగలేదు కాబట్టి దేశం ఆర్థికంగా వీక్ అయిపోయింది కాబట్టి దీనికి ఆర్థిక శాస్త్రవేత్త పలు సూచనలు చేయాలి కాబట్టి దాన్ని మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి ఆయనకు రాజ్యసభ సభ్యత్వం ఇప్పించి ఆయనను ఆర్థిక శాఖ, దేశ ఆర్థిక శాఖగా నిలబెట్టడం జరిగింది. ఆర్థిక శాఖగా ఉన్న మన్మోహన్ సింగ్ దేశాన్ని బలంగా, ఆర్థికంగా బలంగా ప్రపంచ దేశాలలో ముందుకు ఎదుగుతున్నట్టు చేసేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా మన్మోహన్ సింగ్ అయితే దేశానికి భా భావితరాలకు పనికొస్తాడనే ఉద్దేశంతో పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఘనంగా ఆయనకు ప్రధానమంత్రి పదవి ఇచ్చి దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడం జరిగింది. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం మేం చేస్తున్నాం మేం చేస్తున్నాం అంటున్నారు. ఆ రోజు మూల కారణము మన్మోహన్ సింగ్ గారే. ఇలా దేశ ఆర్థిక పరిస్థితి ఇంత బాగా జరుగుతుందంటే ప్రపంచంలో మనం ఐదో భారత ఆర్థిక శక్తికి ఎదుగుతున్నామంటే దానికి కారణం మన మన్మోహన్ సింగ్ గారే. అందుకే దేశ ప్రజలందరూ కూడా, ప్రపంచ నాయకులు, ప్రపంచ ప్రజలందరూ కూడా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. జై మన్మోహన్ సింగ్, అమర్ హై మన్మోహన్ సింగ్, అమర్ హై మన్మోహన్ సింగ్.